పత్తిలో వచ్చే రసం పీల్చే పురుగుల సమగ్ర యాజమాన్య పద్ధతులు. పత్తి పంటను పత్తి సాగు చేస్తున్నప్పుడు ఈ యొక్క వివిధ రకాల రసం పీల్చే పురుగులు అనేటివి ఆశించి నష్టాన్ని కలగజేస్తున్నాయి. ఈ రసం పీల్చే పురుగుల వలన రైతులు అనేక తీవ్ర ఇబ్బందులు పడడం జరుగుతూ ఉంది. కావున రైతు సోదరులందరూ ఈ పత్తిలో వచ్చే రసం పీల్చే పురుగుల యొక్క లక్షణాలను సకాలంలో గుర్తించి సస్యరక్షణ చర్యలు కనుక చేపట్టినట్లయితే ఈ యొక్క పత్తిలో అధిక దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అందులో ప్రధానమైనవి పచ్చదోమ, తామర పురుగులు, పేనుబంక. వీటితో పాటు మనకు తెల్లదోమ ఉధృతి కూడా పంట కాలం పెరిగే కొద్దీ ఆశించి నష్టాన్ని కలగజేసే అవకాశం ఉంది. పచ్చదోమ విషయానికి వచ్చినట్లయితే ఈ పిల్ల మరియు పెద్ద పురుగులు రెండూ కూడా ఆకుల నుండి రసాన్ని పీల్చడం వలన ఆకులు అనేటివి డొప్పలాగా మారిపోవడం గమనించవచ్చు. అంతేకాకుండా తొలి దశలో అయితే ఆకుల కొనల నుండి పసుపు రంగులోకి మారి ఆకుల కొనల నుండి ఎరుపు రంగులోకి మారిపోవడం మనం గమనించవచ్చు. కావున ఇటువంటి లక్షణాలను కనుక రైతు సోదరులు కనుక గమనించినట్లయితే సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ఇందుకోసం రైతు సోదరులందరూ మనకు వివిధ రకాల రసాయనిక మందులు అందుబాటులో ఉన్నాయి. వీటి కోసం ముఖ్యంగా ఈ యొక్క థయోమితాక్సమ్ అనే మందును సున్నా పాయింట్ రెండు గ్రాములు లీటర్ నీటికి, లేదా అసిటామిప్రిడ్ అనే మందును సున్నా పాయింట్ రెండు గ్రాములు లీటర్ నీటికి, లేదా ఫ్లోనికామైడ్ అనే మందును సున్నా పాయింట్ మూడు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పత్తిలో వచ్చే పచ్చదోమలు సమగ్రవంతంగా నివారించవచ్చు. వీటితో పాటు ఈ తామర పురుగుల ఉధృతి కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే బెట్ట వాతావరణ పరిస్థితులు వస్తాయో అప్పుడు ఈ తామర పురుగుల ఉధృతి అనేది పెరిగి ఈ పత్తిలో అధిక నష్టం కలిగే ఆస్కారం ఉంది. ముఖ్యంగా ఈ తామర పురుగుల యొక్క పిల్ల మరియు పెద్ద పురుగులు రెండూ కూడా ఆకుల కింది భాగంలో చేరి గోకి రసాన్ని పీల్చడం వలన మనకు ఆకులన్నీ కూడా డొప్పల్లాగా మారిపోవడమే కాకుండా ఆకుల ఈనెల వెంబడి వెండి చరడ వలె మెరుస్తూ ఉంటాయి. ఇటువంటి లక్షణాలను కనుక మనం గమనించిన వెంటనే ఈ యొక్క సస్యరక్షణ చర్యలను చేపట్టాలి. ముఖ్యంగా ఈ తామర పురుగుల ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నట్లయితే రైతు సోదరులందరూ ఈ పత్తిలో ఈ నీలిరంగు జిగురు అట్టలను ఎకరానికి ఇరవై చొప్పున పెట్టుకోవాలి. అంతేకాకుండా ఈ యొక్క తామర పురుగుల సమర్థ నివారణ కోసము ఈ యొక్క రసాయనిక మందులైనటువంటి పిప్రోనిల్ అనే మందును రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి, లేదా స్పైనిటోరం అనే మందును సున్నా పాయింట్ తొమ్మిది మిల్లీలీటర్లు లీటర్ నీటికి, లేదా సల్ఫాక్సాఫ్లోర్ అనే మందును సున్నా పాయింట్ ఏడు ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క పత్తిలో వచ్చే తామర పురుగును సమర్థవంతంగా నివారించవచ్చు. వీటితో పాటు ఈ యొక్క పేనుబంక ఉధృతి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ పేనుబంక పిల్ల మరియు పెద్ద పురుగుల రెండు కూడా అప్పుడే అభివృద్ధి చెందుతున్న ఆకుల నుండి కొమ్మల నుంచి గుంపులుగా చేరి రసాన్ని పీల్చడం వలన మొక్క అనేది ఎదగక గిడసబాడిపోవడం మనం గమనించవచ్చు. కావున రైతు సోదరులందరూ ఈ పేనుబంక ఉధృతి కనుక గమనించినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క పసుపు రంగు జిగురు అట్టలు ఒక ఎకరానికి ఇరవై చొప్పున పెట్టుకోవాలి. అంతేకాకుండా రసాయనిక మందులైనటువంటి ఈ యొక్క థయోమిథాక్సమ్ అనే మందును సున్నా పాయింట్ రెండు గ్రాముల లీటర్ నీటికి లేదా ఫ్లోనికామైడ్ అనే మందును సున్నా పాయింట్ మూడు గ్రాముల లీటర్ నీటికి లేదా డైఫెన్థ్యూరాన్ అనే మందును ఒకటి పాయింట్ రెండు ఐదు గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే పేనుబంకను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. వీటితో పాటు పంట ఎదిగే కొద్దీ మనకు ఈ పంట చివరి దశలో ఈ యొక్క తెల్లదోమ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. వీటి కోసం అయితే మనము ఇంతకుముందు చెప్పినట్టు అస్టామిప్రిడ్ అనే మందును సున్నా పాయింట్ రెండు గ్రాములు లేదా థైమిథాక్సమ్ అనే మందును సున్నా పాయింట్ రెండు గ్రాముల లీటర్ నీటికి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క తెల్లదోమ ఉధృతిని కూడా సమర్థవంతంగా నివారించవచ్చు.